ట్రాఫిక్ నిబంధనలు, నియమాలు పాటించి రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కళ్యాణదుర్గం డిఎస్పీ రవిబాబు సూచించారు. బుధవారం మధ్యాహ్నం రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆయన మాట్లాడుతూ, సీట్ బెల్టు, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసి రోడ్డు ప్రమాదాలలో విలువైన ప్రాణాలు పోగొట్టుకుంటున్న నేపథ్యంలో వాహన డ్రైవర్లకు విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు. రోడ్డు భద్రతా నియమాలు తప్పనిసరిగా పాటించాలని, ఉల్లంఘిస్తే అవసరమైతే కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో ఆయనతో పాటు సిఐ జయానాయక్ పాల్గొన్నారు.
నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. ఈ మధ్యకాలంలో రాయదుర్గం నియోజకవర్గంలో ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరిగి దాని మూలంగా ఎంతోమంది తమ విలువైన ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. వాహనదారులు వాహనాలను నడిపేటప్పుడు సరి అయిన జాగ్రత్తలు తీసుకోకుండా నడపటం వలన ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. హెల్మెట్ ధరించటం లేదు. అలాగే మొబైల్ ఫోన్ డ్రైవింగు, అలాగే లైసెన్స్ లేని డ్రైవింగు, అతి వేగంగా నడపటం వలన ఈ ప్రమాదాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. మీరు దయచేసి గుర్తుంచుకోవాలి, మీ వెనుక మీ కుటుంబం ఉంది. మీ మీద ఆధారపడి మీ భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ ఆధారపడి ఉన్నారు. దయచేసి గుర్తించండి. గుర్తించి వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. అలా లేకుంటే ఖచ్చితంగా మీ కుటుంబం అంతా రోడ్డు పాలవుతుందని గుర్తించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడము, అలాగే సీట్ బెల్ట్ లేకుండా కార్లు నడపటము, అలాగే మొబైల్ ఫోన్ డ్రైవింగ్ను అవాయిడ్ చేయండి. మీ విలువైన ప్రాణాలను మీ కుటుంబం కోసము పదిలంగా ఉంచుకోండి. అలా లేకుంటే ఖచ్చితంగా పోలీసు వారు కఠినమైన చర్యలు తీసుకుంటారు. ఈ మధ్య చట్టాలు కూడా చాలా కఠినతరమైనాయి. స్టేట్ లెవెల్లో డీజీ గారు కూడా స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్, స్పెషల్ డ్రైవ్ ఈ ఆగస్టు మాసం అంతం వరకు పెట్టడం జరిగింది. పోలీసులు కఠినమైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని వాహనాలు నడపవలసిందిగా కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.